అందరికీ నమస్తే అండి. Welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన స్పెషల్ రెసిపీ అండి, గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసేసి ఫోర్ సైడ్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం గ్రేవీ కోసం నాలుగు పచ్చిమిర్చి అలాగే వన్ టీ కప్ వరకు పల్లీలు తీసుకోవాలి. One and half tablespoon నువ్వులు తీసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి తీసుకోవాలండి, పచ్చి కొబ్బరి ముక్కలు. దాంతోపాటు చిన్న నిమ్మకాయ ఎంత సైజులో చింతపండు, అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచ్ అల్లం ముక్క తీసుకోవాలి. వాటితో పాటు మసాలా దినుసులు కూడా తీసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగ మొగ్గలు కూడా తీసుకోవాలి. వాటితో పాటు ఒక రెండు మూడు యాలకులైనా కూడా తీసుకోవచ్చండి. యాలకులు నేను స్కిప్ చేసేసాను. సో వీటన్నింటినీ కూడా మనం ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటన్నింటినీ మనం ఒకేసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇవి మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. టీ గ్లాస్లో సగం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకునే మసాలా దినుసుల రిక్వైర్మెంట్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండు తీసుకోవాలండి. ఆనియన్స్ రెండు తీసుకుని కట్ చేసుకోవాలి. బాగా సన్నగా కాకుండా నార్మల్గా కట్ చేసేసుకుని వీటితో పాటే మనం గ్రైండ్ చేసుకోవాలి. అంటే వీటన్నింటినీ ముందుగా మనం ఒకసారి మిక్సీ పట్టేసుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇన్కేస్ మనకి బాగా గట్టిగా అనిపిస్తే మిశ్రమం మొత్తం కూడా. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు ఉంటాయి కదా, ఆనియన్ ముక్కల్ని కూడా మళ్ళీ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి ఈ విధంగా. సో ట్రాన్స్ఫర్ చేసేసుకుని మనకి కొంచెం గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు కూడా ఉంచి ఇలా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే బ్లెండ్ చేసిన జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి పక్కన ఉంచుకోండి. సో ఈ మిశ్రమంలోకి సరిపడినంత కారం, అలాగే ఉప్పు, చిటికెడు పసుపు యాడ్ చేసి వీటన్ని చిటికెడు పసుపు కంటే కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే కర్రీలోకి మొత్తం అన్నిటికీ పట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువ పసుపే వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. సో ఇలా మొత్తం చేతితో కలుపుకోవాలండి, స్పూన్స్తో కాకుండా చేతితో కలుపుకుంటే మనకి బాగా కలుస్తుంది మసాలా మొత్తం కూడా. సో ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి కలుపుకోవడానికి మనకి వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలి. వెడల్పాటి ప్లేట్ అయితే మనం మసాలా మొత్తం కూడా కూర్చుకొని పక్కన పెట్టుకోవడానికి ఒక్కొక్కటి కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో దానివల్ల వెడల్పాటి ప్లేట్ తీసుకోమంటున్నాను. అలాగే నేను వంకాయలు అనేవి కడిగేసి ఈ విధంగా ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకబెట్టానండి. ఉడకబెట్టి కొంచెం ఆ వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసి వంకాయలను సపరేట్గా ఇలా తీసుకున్నాను. సో మనం ఏం చేయాలంటే నార్మల్గా వంకాయల్ని కట్ చేసి పచ్చిగా ఉన్నప్పుడే మసాలా కూర్చేయచ్చు, అదొక టైప్లో చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఇలా చేస్తే వంకాయల్లో ఉన్న చేదంతా కూడా బయటికి పోతుంది. అది కూడా మనం హాఫ్ వరకే కుక్ చేసుకోవాలి, బాగా మెత్తగా కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు మసాలా మొత్తం కూర్చున్న తర్వాత ఒక కడాయి తీసుకుని సపరేట్గా ఆ కడాయిలో ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వంకాయలు అనేవి ఈ విధంగా వేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ పట్టేంత వరకు కడాయిలో, అంటే కడాయి యొక్క వెడల్పుని బట్టి మనం వంకాయలు అనేవి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా లోపల నుండి కొంచెం ఉడికేంత వరకు, వంకాయ మగ్గేంత వరకు కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి అన్నీ వేసి మొత్తం కూడా మిక్స్ అయిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. సో దానికోసం సపరేట్ సపరేట్గా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మనం వంకాయల్లో మసాలా కూర్చిన తర్వాత మిగిలిన మసాలా ఉంటుంది కదా, గ్రేవీ, ఆ మొత్తాన్ని కూడా మనం మిగిలిన ఆయిల్లో, ఒకవేళ ఇన్ కేస్ ఆయిల్ మనకి ఫ్రై చేసినప్పుడు సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దానిలో మిగిలిన మసాలా ఈ గ్రేవీ మొత్తాన్ని కూడా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆయిల్ పైకి వస్తుంది కదా, అంతసేపటి వరకు కూడా అటు ఇటు కలుపుతూ అడుగంటిపోకుండా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. మీరు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని గార్నిష్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే. నేను కొత్తిమీరని స్కిప్ చేసేసాను, నాకు కొత్తిమీర అంత ఇష్టం ఉండదు కాబట్టి. సో ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయల్ని మొత్తం అన్నీ కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. స్లోగా ట్రాన్స్ఫర్ చేసుకోండి, మొత్తం విరిగిపోకుండా నెమ్మదిగా వేసుకుంటే సో అవన్నీ కూడా అలా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అలాగే మనం ప్లేట్లో మసాలా కలుపుకున్న ప్లేట్లో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అవి ఇవి మిక్స్ చేసేసి ఈ వంకాయల్లో అంటే ఉడుకుతున్న ఈ కర్రీలోనే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి గుజ్జు అనేది వస్తుంది కర్రీకి. సో తర్వాత ఈ విధంగా మనం మెల్లగా ఇప్పుడు చేపల కర్రీ వండుకునేటప్పుడు ఎలా అయితే కలుపుతామో అలా కొంచెం స్లోగా కలుపుకోవాలి కర్రీని. గరిటతో కలుపుకుంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదండి. సో అందువల్ల కొంచెం అటు ఇటు మనం కడాయిని కదుపుతూ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫైనల్గా ఆయిల్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుందన్నమాట గ్రేవీ దగ్గర పడే కొద్దీ. ఆ గ్రేవీ దగ్గర పడేటప్పుడు ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేవో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ విధంగా మీరు కర్రీ అనేది చేస్తే చాలా చాలా టేస్టీగా అలాగే చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో దానివల్ల నా ఛానల్కి ఎంతో సపోర్ట్ అనిపిస్తుంది అనమాట. Thank you for watching all. Have a nice day అండి.